అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మన హిందువులకు అతి ముఖ్యమైన పండుగలు భోగి సంక్రాంతి మరియు కనుమ పండుగలు మీ ఇంటికి ఉన్న దరిద్రం వదిలించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే సంక్రాంతి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ముందుగానే కొన్ని విషయాలను తప్పకుండా తెలుసుకోండి ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది ఈ సంవత్సరం వచ్చే సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందా అని చాలామందికి సందేహం ఉంది సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి సంక్రాంతి పండుగ తేదీలు పండుగ రోజుల్లో పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి సంక్రాంతి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి పద్నాలుగో తేదీ బుధవారం నాడు భోగి పండుగ వచ్చింది జనవరి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి అలాగే జనవరి పదహారవ తేదీన కనుమ పండుగ జనవరి పదిహేడవ తేదీన ముక్కనుమ వచ్చాయి అయితే మన పూర్వీకులు చాలామంది సంక్రాంతిని కీడు పండుగ అని అంటారు కానీ ఈ సంవత్సరంలో వచ్చిన సంక్రాంతి పండుగ కీడుతో రాలేదు అయితే ఈ సంక్రాంతి పండుగ మూడు రోజుల్లో ప్రతి ఒక్కరు కొన్ని నియమాలు పాటించాలి లేదంటే మీ ఇంటికి కీడు జరిగే ప్రమాదం ఉంది కాబట్టి సంక్రాంతి పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా ముందుగానే శుభ్రం చేసుకోండి ఇంట్లో బూజు లేకుండా ఇంటిని శుభ్రం చేసుకోండి అయితే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పొరపాటున కూడా ఇంటిని దులపకండి లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది ముఖ్యంగా బుధవారం శనివారం మరియు ఆదివారం ఈ మూడు రోజుల్లో ఇల్లు శుభ్రం చేసుకుంటే చాలా మంచిది ఇక సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోండి అలాగే విరిగిపోయిన కుర్చీలు తుప్పు పట్టిన ఇనప సామాన్లు పగిలిపోయిన అద్దాలు ఇలాంటివన్నీ భోగి మంటల్లో వేయండి జనవరి పద్నాలుగో తేదీన భోగి పండుగ వచ్చింది భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున వేడి నీళ్ళతోనే తలస్నానం చేయాలి అలాగే భోగి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో రేగిపళ్ళు వేసుకొని తలస్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం భోగి పండుగ రోజున చాలామంది ఆడవారు ఇంటి ముందు భోగి కుండలను ముగ్గుగా వేసుకుంటారు కానీ భోగి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గీతల ముగ్గు వేసుకోవాలి భోగి రోజున ప్రతి ఒక్కరూ భోగి మంటలు వేసుకోవాలి ఎందుకంటే మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహా యజ్ఞంగా భావిస్తారు కాబట్టి మీ ఇంటి ముందు భోగి మంటలు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని ఇక మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయని నమ్మకం కాబట్టి ఈ భోగి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ తీసేసి భోగి మంటల్లో వేయండి ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు ఇంటి ముందు భోగి మంటలు వేసిన తర్వాత అక్కడ ఉండే కొంచెం బూడిద భస్మాన్ని తీసుకుని మీ నుదుటిపైన పెట్టుకోండి ఇలా చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ నువ్వులు బెల్లం తినాలి ఈ రోజున నువ్వులు బెల్లం తింటే మంచి ఆరోగ్యం లభిస్తుందట ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున నువ్వులను దానం చేయండి ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం పడుతుంది అలాగే ఈ భోగి రోజున ప్రతి ఒక్కరు ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి ముగ్గుపైన గొబ్బెమ్మలు పెడితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు ఇక ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు అయితే గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గుపైన బంతి పూలు పెట్టుకోండి ముఖ్యంగా భోగి పండుగ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి పన్నెండు సంవత్సరాల లోపు గల చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి ఈ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే అనారోగ్య సమస్యలు నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది చిన్నపిల్లల తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి పిల్లలకు భోగి పళ్ళు పోస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయి ఈ భోగి పండుగ రోజున పేదలకు వస్త్రాలు దానం చేస్తే మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి ఇక భోగి పండుగ తర్వాత రోజున సంక్రాంతి పండుగ వస్తుంది జనవరి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి పండుగ వచ్చింది మకర సంక్రాంతి పండుగ రోజున ఉదయం సూర్యుడు రాకముందే ప్రతి ఒక్కరూ స్నానం చేసేయాలి ఈ రోజున అభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిది శరీరానికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేస్తే ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి సంక్రాంతి పండుగ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారాన్ని తీసుకోవాలి సంక్రాంతి రోజున పొరపాటున కూడా స్నానం చేయకుండా ఆహారాన్ని తినకూడదు ఇది మీ ఇంటికి కీడు కలిగిస్తుంది అలాగే ఈ సంక్రాంతి నాడు నిల్వ ఉన్న ఆహారాన్ని తినకూడదు సంక్రాంతి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి సూర్య భగవానుడికి నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే ఇక ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధనలాభం కలిసొచ్చి పట్టిందల్లా బంగారమయం అవుతుంది ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి ఈ సంక్రాంతి నాడు మీ ఇంటి గుమ్మం బయట చుక్కల ముగ్గు వేసుకోవాలి సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు ధరించాలి తద్వారా ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తు వేసుకోండి విశేషంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి సంక్రాంతి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అయితే ఈ సంక్రాంతి పండుగ నాడు పొరపాటున కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు ఈ ఏడాదంతా మీ కుటుంబానికి మంచి జరగాలంటే సంక్రాంతి పండుగ నాడు పెరుగు దానం చేయండి సంక్రాంతి రోజున పెరుగు దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేస్తే అశ్వ మీద యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది ఇక ఈ పండుగ నాడు పొరపాటున కూడా కొత్త ఇల్లు మారకూడదు అలాగే ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు లేదంటే మీ ఇంటి ధనలక్ష్మి దేవి బయటకు వెళ్ళిపోతుంది ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ సంక్రాంతి పండుగ నాడు ఆతిథ్య హృదయం చదవండి ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది అలాగే ఈ రోజున గంగిరెద్దులకు ఆహారం పెడితే నందీశ్వరుని ఆశీర్వాదం కలుగుతుంది అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు చనిపోయిన మీ పూర్వీకులకు తర్పణం వదిలితే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది పితృదోషాలన్నీ తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుంది ఇక సంక్రాంతి పండుగ తర్వాత జనవరి పదహారవ తేదీన కనుమ పండుగ వచ్చింది దీన్ని పశువుల అని అంటారు కాబట్టి ఈ కనుమనాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోమాతను పూజించాలి కనుమ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీర్వాదం కలుగుతుంది ఈ కనుమనాడు ప్రతి ఒక్కరూ రథం ముగ్గు వేయండి అలాగే ఈ కనుమ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మినపగారెలు తినాలి మరీ ముఖ్యంగా కనుమ పండుగ నాడు ప్రయాణాలు చేయకూడదు కనుమ రోజున ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా ఈ కనుమ నాడు చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారట కాబట్టి ఈ కనుమ రోజున చనిపోయిన మీ పూర్వీకులను తలుచుకుంటూ వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ పెద్దలకు సమర్పించండి కనుమ పండుగ నాడు చనిపోయిన మన పెద్దలు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకి ఆహారం వేయండి మీ పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు ముఖ్యంగా ఈ కనుమనాడు మీ పూర్వీకుల చిత్రపటం ముందు దీపం వెలిగించి గారెలు మరియు మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం పెట్టండి అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బొమ్మల కొలువు నిర్వహిస్తే చాలా మంచిది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్